అయితే స్నేహ గారు, మీ చిరునవ్వు వెనక పెయిన్ ఉందా అంటే ఏం చెప్తారు?
హ్మ్.
నిజంగా చెప్పాలి అంటే మనస్ఫూర్తిగా.
ప్రతి ఒక్క transgender జీవితంలో మా పైకి కనిపించే చిరునవ్వు వెనుక ప్రతి ఒక్కరికి బాధే ఉంటుంది. ఎందుకంటే కుటుంబాన్ని కాదనుకుని ఈ లైఫ్ లీడ్ చేయాలి మేము. ఎప్పుడైతే మేము ట్రాన్స్‌గా మారుతామో కుటుంబానికి దూరం అయిపోవాలి. ఇటు సొసైటీ చీదరింపులు, ఫ్రెండ్స్ దూరం అయిపోతారు. చుట్టుపక్కల ఉన్న చుట్టాలందరూ కూడా దూరం అయిపోతారు. ఈ సొసైటీ ఏం చేస్తదంటే క్వెషన్ మార్క్‌గా మమ్మల్ని చూడడమే కాకుండా మా ఫ్యామిలీని ట్రెస్ట్ చేస్తా ఉంటది. మీ అబ్బాయి ఎందుకు ఇలా అయిపోయాడు? మీ అబ్బాయి డబ్బు కోసం ఇలా అయిపోయాడా? ఇలా వాళ్ళని చిత్రహింసలు పెట్టే మాటలు అనడం వలన మాకు మేము కుమిలిపోతా ఉంటాం. వాళ్ళ ప్రేమ పొందలేము. వాళ్ళ ఫంక్షన్స్‌కి వెళ్ళలేము. ఎన్ని బాధలు ఉంటాయంటే మా మనసుకి అవన్నీ పెట్టుకొని కూడా మా మనసులో బయటికి చిరునవ్వుతో నవ్వుతాం మేము. కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తదంటే ఇలా రూ. 10 పెట్టుకొని చేతిలో రూ. 10 పెట్టుకొని ఇలా చప్పట్లు కొట్టుకొని వీళ్ళు సంపాదించుకొని ఇంటికెళ్ళి బిర్యానీ తిని పడుకుంటారనుకుంటారు. కానీ వాస్తవానికి అదేది కాదు. మేము ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఎలా లీడ్ చేస్తారో మేము అదే విధంగా లీడ్ చేస్తాం. పర్సనల్‌గా 4 గోడల మధ్య మేము నరక యాతన అనుభవిస్తాం. టిల్ ఇప్పటికీ కూడా.
ఇప్పటికీ మీరు సొసైటీ నుంచి మీకు మంచి అభిమానం వస్తున్నప్పటికీ కూడా ఈ రోజుటికి మీరు అలానే ఫేస్ చేస్తున్నారంటే నిజంగా ఏం చెప్తారండి?
ఇప్పటికీ కూడా. అంటే నేనొక్కదాన్ని సంతోషపడితే సరిపోదు కదండీ!
ఆ కమ్యూనిటీని చూసి అందరినీ చూసినప్పుడు బాధేస్తుంది.
బాధేస్తుంది. ఇప్పుడు నేనొక్కదాన్నే మంచిదనంటే సొసైటీ మొత్తం నన్నైతే ఒప్పుకోదు కదా!
ఎండ్ ఆఫ్ the day మీరు అన్నారు నాలుగు గోడల మధ్య కూర్చున్నప్పుడు బాధేస్తుంది అని చెప్పి. అలా మీరు ఒంటరిగా కూర్చున్న వెంటనే మీకు బాధ పెట్టే విషయం ఏంటి అంటే తక్కువని అనిపించేది ఏంటండి?
మా అమ్మది. నేను మా ఇంట్లో transgender గా మారి బయటకొచ్చి ఏంది 14 సంవత్సరాలు.
14 ఇయర్స్ అప్పుడు.
14 ఇయర్స్. ఇప్పటికి 15 సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు మాకు ఒక సొంత ఇల్లు కూడా లేకుండే మాకు. రెంట్ హౌస్ మాకప్పుడు. చుట్టుపక్కన వాళ్ళు మేము కనబడితేనే చీదరించుకునేవాళ్ళు, దగ్గరకు కూడా రానిచ్చేవాళ్ళు కాదు. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇలా మారిన తర్వాత మా వాళ్ళకి ఒప్పించుకొని ఇంటికి మధ్యరాత్రి పూట వెళ్ళొచ్చేదాన్ని. అంటే మాకు సొంతిల్లు లేదు కాబట్టి అలా వెళ్ళొచ్చేదాన్ని. సొంతింటికి ఎలాగైనా వెళ్ళినా ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు కదా! వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారని చెప్పి అనుకునేవాళ్ళు. నేను అలా వెళ్తే మా ఇంట్లో వాళ్ళు చుట్టుపక్కన వాళ్ళు మా వాళ్ళని ఏమని ఖాళీ చేపిస్తారో అని భయం అయిపోయేది నాకు. ఎందుకంటే అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి. మా అమ్మ ప్రేమను పొందడానికి మధ్యరాత్రి పూట వెళ్ళి అమ్మ ప్రేమను పొందొచ్చేదాన్ని. అది నరకయాతన అనుభవించేదాన్ని. తర్వాత కష్టపడి రూ. 4 డబ్బులు పోగేసుకొని ఒక ఇల్లు కొనుక్కున్నాను నేను. ఆ ఇల్లు మా అమ్మ పేరు మీదే రిజిస్ట్రేషన్ చేపిచ్చాను.
బా.
చేపిచ్చిన తర్వాత అప్పుడు అనుకున్నాను నేను. మా అమ్మతో హ్యాపీగా ఇక్కడ నుంచి నేను ఏదైతే పొందలేని ప్రేమ, ఇన్ని సంవత్సరాలు పొందని ప్రేమ ఇక్కడ నుంచి హ్యాపీగా పొందొచ్చు. మా అమ్మతో హ్యాపీగా లీడ్ చేయొచ్చు అనుకున్నాను. ఇల్లు మా అమ్మ పేరు మీద మా అమ్మని తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ ఆఫీస్‌కి తీసుకెళ్ళి తన ఇష్టంగా తనకి ఇల్లు చూపించాను. ఎక్కడ నీకు నచ్చితే అక్కడే తీసుకోమ్మా అని చెప్పేసని ఒక 40 ఇండ్లు చూసాము. తనకు నచ్చిన ఇల్లే తీసుకున్నాము. మా తమ్ముడు డబ్బులు కొంత సహాయం చేశాడు నాకు.
మా తమ్ముడు, మా చెల్లి, మా నాన్న, నేను అందరం కలిసి వెళ్ళి ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి, మా అమ్మ చేతిలో ఆ కాగితాలు పెట్టి కాళ్ళు మొక్కాను. అప్పటికి మా అమ్మ హెల్త్ బాలేకుండే.
ఓకే.
మా అమ్మ కొంచెం హెల్త్ చేసినట్టు మా అమ్మకి హెల్త్ బాగుండకపోయేది అమ్మకి. ఊకే ఎళ్ళినప్పుడల్లా నా గురించి ఎక్కువ బాధపడేది. ఎవరు నిన్ను చూసుకుంటారు? ఇన్ని బాధలు పడుతున్నావు కదా! ఇన్ని ఎక్కువ న్యూస్‌లలో వచ్చేది కదా! పేపర్స్‌లలో కూడా అన్ని చోట్ల ఏదో ఒక న్యూస్ వచ్చేది.
అవును. హ్మ్.
చిన్న దాన్ని కూడా పెద్దగా చేసేవాళ్ళు. అవన్నీ చూసినప్పుడు మా వాళ్ళు చాలా బాధపడేవాళ్ళు. అలా అన్నప్పుడు నేనిగ నాకేదో ఒకటి చేయాలని చెప్పి ఇల్లు కొనేసిన తర్వాత మా సొంత ఇంట్లో మా అమ్మ ఒక 24 రోజులు మాత్రమే ఉంది.
అబ్బా! ఇక హ్యాపీగా ఉందాం అనుకున్నప్పుడు దెబ్బ పడింది.
24 రోజుల తర్వాత అమ్మ చనిపోయింది ఆరోగ్యం. ఆ 24 డేస్ కూడా అమ్మ హాస్పిటల్‌లో లేదు. హాస్పిటల్‌లో ఇంట్లో లేదు. డైలీ హాస్పిటల్‌కెళ్ళడం, తీసుకెళ్ళి హైదరాబాద్ తీసుకురావడం, మళ్ళీ అక్కడ తీసుకెళ్ళడము. డాక్టర్స్ అందరూ చెప్పేశారు, "బతకదు మీ అమ్మ" అని చెప్పేసి అన్నారక్కడ. ఆ తర్వాత నేను ఇగ ఇంటి పెద్ద నేనే కాబట్టి మా చెల్లి బాధ్యత నేనే తీసుకోవాలి. మా తమ్ముడి బాధ్యత నేనే తీసుకోవాలి. వాళ్ళు చిన్నవాళ్ళు వాళ్ళు. నాన్న పెద్ద మనిషి. నాన్న బాధ్యత నేనే తీసుకోవాలి. నా కళ్ళ ముందే ఆసుపత్రిలో మా అమ్మ చనిపోయింది. నేను ఏ ఇల్లైతే మా అమ్మ కొనిపెట్టానో, మా అమ్మ డెడ్ బాడీ తీసుకొచ్చి ఆ ఇంట్లో పెట్టాను. నరక యాతన అనుభవించాను. మా అమ్మ ప్రాణం అసలు వదల్లే. అంటే తనకు మాతో ఉండాలని చెప్పి చాలా ఉండే మా అమ్మకి. మా అమ్మ చెవుల్లో అంటే డాక్టర్స్ అన్నారు, ఆమెకి బ్లీడింగ్ బాగా అవుతుంది. వదిలేయమని చెప్పండి. పట్టుకుంది నా చేయి గట్టిగా. అప్పుడు నేను చాలా అమ్మ చెవిలో చెప్పేసాను. అమ్మ ప్రాణం వదులు. నాన్న బాధ్యత, చెల్లె బాధ్యత నేను చూసుకుంటాను. నువ్వు ప్రాణం వదలమ్మా ప్లీజ్ అని చెప్పేసి అన్నాను. అక్కడ అమ్మ చనిపోయిన తర్వాత నేను ఇక పడిపోయాను అక్కడే. 3 నెలల దాకా ఇంట్లో.
అమ్మ ఎక్కడున్నా ఆవిడ ఆశీర్వాదం ఎప్పుడు మీ పైనే ఉంటుంది. మీరు ఇలా బాధపడడం అమ్మ ఎక్కడున్నా ఆవిడ చూడలేరు. Please control.
అంటే చాలామంది ఏమనుకుంటారంటే మేము చెప్పడం ఈజీ ప్రతి ఒక్కరికి.
చెప్పడం ఈజీ ఇది. అక్కడ పెయిన్ పడ్డం మీకే తెలుస్తుంది అది బాధ ఏంటి అని.
బాధ అనిపించే వాళ్ళకి తెలుస్తుంది. అమ్మ ప్రేమతోని అమ్మ ఇప్పటికీ నా పక్కనే ఉంటది. ప్రతిరోజు నేను మా అమ్మ ఫోటో చూసుకుంది రానెక్కడికి. అండ్ నేను ఇలా transgender గా ఉండి మా తమ్ముడి పెళ్లి చేశాను.
బా.
మా చెల్లె పెళ్లి చేశాను నేను. మా చెల్లికి పిల్లలు పుడితే వాళ్ళ పురుడు నేనే చేశాను. ఒక తల్లి స్థానంలో వాళ్ళకున్నాను నేను. చాలామంది అనుకుంటారు కుటుంబాలు మమ్మల్ని ఆదరించడానికి ఆలోచిస్తారు. కానీ ఒక్కసారి మాకు అవకాశం ఇస్తే ఆ కుటుంబ బాధ్యత కూడా మాదే అనుకుంటాం మేము. ఎందుకంటే అవన్నీ నేను చూస్తున్నాను. నాకు బాధ్యత అదంతా కూడా. మేము అనుకుంటారు చాలామంది వీళ్ళు hijraగా మారితే వీళ్ళు విచ్చలవిడిగా లైఫ్ లీడ్ చేస్తారు అదే అనుకుంటారు. కానీ మాలో కూడా మా ఫ్యామిలీని చూసుకునే వాళ్ళం మేమున్నాము. ఎంతో డబ్బు సంపాదించి కోట్లు సంపాదించుకున్న వాళ్ళు తల్లిదండ్రులు అనాథ ఆశ్రమంలో వదిలేసి పోయే వాళ్ళే ఉన్నారు ఇప్పుడు. కానీ మేము అలా కాదు.
అవును.
ఎందుకంటే వాళ్ళని చెప్పి మేమేం తక్కువ చేయట్లేదు. ఎందుకంటే మమ్మల్ని అర్థం చేసుకుంటే మా ఫ్యామిలీస్‌కి మేము, ఎందుకంటే సొసైటీ అనే మాటల వల్లే మా ఫ్యామిలీని రిసీవ్ కాలేకపోతున్నాం మేము.
మమ్మల్ని అర్థం చేసుకుంటేనే కదా మేము వాళ్ళతో లైఫ్ ఇప్పుడు నా తల్లి ప్రేమకు దూరమైనాను.
అవును.
కారణం ఎవరు? సొసైటీ కదా!
అవును.
ఎందుకు సొసైటీకి ఏం పని మా మీద? ఇట్లా క్వెషన్ చేయడానికి? ఒకరి సొమ్ము మేము తినట్లేదు, ఒకరిని బలవంతం చేయట్లేదు. మా బతుకు మేము బతుకుల్లో కూడా మా మధ్య ఇలాంటివి రావడం వలన ఇన్ని బాధలు అనుభవిస్తున్నాం. ఒక్క మాట మీరు అన్నదానికి ఇంత బాధ ఉంది మా వెనకాల. నా ఒక్కదానికే కాదు.
ఇట్లా ప్రతి ఒక్కళ్ళ
ప్రతి ఒక్క ట్రాన్స్‌జెండర్‌కి ఇలా బాధలుంటాయి. ఎందుకంటే ఒక transgender ఇంట్లో అన్న పెళ్లి అవుతూ ఉంటుంది.
హ్మ్.
డబ్బులు పంపించు కానీ నువ్వు రాకు అంటారు.
అంటారా అండి ఇలాంటి మాట? అంటే డబ్బులు మాత్రం కావాలి, మనిషి వద్దు.
అలాగే అంటారు. వద్దు.
అలాంటప్పుడు ఆ మనిషి గుండెని ఎవరో పట్టి పిండేసినట్టు అనిపించదు అండి?
నరకం అండి. ఒక షాప్ ఓపెనింగ్‌కెళ్ళి ఆడుతాము, పాడుతాము, రూ. 4 సంపాదించుకొనొస్తాము. రూ. 10 ఇంటి కోసం దాపెట్టుకుంటాము. రూ. 2 మా ఖర్చుల కోసం దాపెట్టుకుంటాము. ఆ డబ్బులు ఇంటికి పంపించిన ప్రతి ఒక్క పేరెంట్ చాలామంది ఏమంటారంటే, వాళ్ళ పిల్లల ఫంక్షన్‌కి, వీళ్ళ పిల్లల ఫంక్షన్ మేమేం చూసుకున్నా కూడా, సరేరా మంచిది అని చెప్పేసి అంటారు. కానీ ఇంటికి రమ్మని మాత్రం అనరు.
అయితే స్నేహ గారు, మీ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చూద్దాం.
చూద్దాం. Let's hope for the best.
yeah! Okay. Okay.
అయితే ఒక మాట అండి, జనరల్గా ట్రాన్స్ ఉమెన్, transgender చనిపోయిన తరువాత వాళ్ళ క్రతువులు అందరికీ జరిగినట్టు జరగవు. అర్ధరాత్రి దహనం చేస్తారు, చెప్పులతో మాల వేస్తారు, ఇట్లాంటివి రకరకాలుగా చెప్తూ ఉన్నారండి.
హ్మ్. హ్మ్.
ఎవరూ కూడా చూడకుండానే శ్మశానానికి తీసుకెళ్తారు అని అంటారు.
హ్మ్. హ్మ్.
సో వీటిల్లో నిజానిజాలు ఏంటి అనేది ఇవాళ వివరంగా చెప్తారా అండి? అసలు ఎలా ఉంటుంది ఆ ఫార్మాలిటీ కానీ ప్రాసెస్ కానీ?
ఒక hijra చనిపోయినప్పుడు రాజుల కాలంలో ఎలా తీసుకెళ్లారో మాకు తెలీదు.
హ్మ్.
అది మేము చూడలేదు. సో, మీరిప్పుడు అనే మాట కూడా చెప్పులతో కొట్టుకొని తీసుకెళ్తారు, రాత్రిపూట తీసుకెళ్ళేవాళ్ళనే విషయం కూడా మాకు తెలియదు. ఒకప్పుడు ఉండేనేమో తెలీదు. కానీ మేమైతే అంటే ఇప్పుడది అది అది మన దాన్నేమంటారు ట్రెండింగ్ కోసం చేస్తున్నారో తెలీదు, లేపోతే మీడియాలో రాస్తున్నారో తెలీదు, ఒకప్పుడు ఉండేదో మాకు తెలీదు.
హ్మ్.
కానీ మా దాంట్లో మా పద్ధతులు hijra చనిపోతే ఎలా ఉంటాయంటే, ఒక పుణ్యస్త్రీ చనిపోయినప్పుడు ఎలా తీసుకెళ్తామో, అదే విధంగా మేము తీసుకెళ్తాము.
హ్మ్. ఓకే.
పసుపుతో స్నానం చేపిస్తాము, కొత్త బట్టలు కట్టిస్తాము, పూలమాల వేస్తాము, గాజులేస్తాము, ఒడిబియ్యం పోస్తాము, పసుపు పెట్టించి, బొట్టు పెట్టించి పుణ్యస్త్రీ చనిపోతే ఎలా చేస్తామో అలా చేస్తాము. మీకు మరొక విషయం తెలుసా అండి?
హ్మ్.
మా దాంట్లో మతం పరంగా కూడా మేము చేస్తాము.
చెప్పండి.
హిందూ పరంగా చనిపోతే హిందూ పరంగా వాళ్ళకి చేస్తాము.
ఓకే.
ఒకవేళ మా దాంట్లో ముస్లిం ఆచరణలో ఎవరైనా చనిపోతే ఒకవేళ వాళ్ళేమైనా మసీదులో డబ్బులు గిట్ల ఏమైనా కట్టి ఉంటే ఆ పరంగా ముస్లిం పరంగా చేస్తాము. ఒకవేళ క్రిస్టియన్ పరంగా ఎవరైనా ఉంటే క్రిస్టియన్ ప్రకారంగా మేము చేస్తాము. అది వాళ్ళు ఒకవేళ ముందుగా ఏమైనా ఒప్పుకొని చెప్పుకొని ఉంటే మేము ఆ ప్రకారంగానే వాళ్ళని గౌరవించి చేస్తాము దాన్ని కూడా మేము.
ఓకే. అంతే తప్ప ఈ ఎక్కడో చూపించినట్టు ఇవన్నీ అయితే మాత్రం మూఢనమ్మకాలు.
లేదండి. లేదు. లేదు. అంతా అంటే అదంతా మేము వాస్తవం అని చెప్పలేము. కానీ మేమైతే చనిపోయినప్పుడు నిజంగా మన ఛానెల్‌లో ఒక వీడియో పెట్టిన hijra చనిపోతే ఎలా తీసుకెళ్తారని చెప్పేసని. చాలా మందికి ఆ వీడియో ద్వారా డౌట్ క్లారిఫికేషన్ అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ వీడియో నాకు 1 మిలియన్ వ్యూస్ వెళ్ళింది నాకది. నాకు అనిపించింది ఒక 10 లక్షల మంది చూసారు చాలు నాకు. అంటే అంతవరకు అవగాహన అయితే దొరికింది. వాళ్ళకు కొంతమంది ఎక్స్‌ప్లెయిన్ చేసి ఇలా అట్లా చెప్తారని అట్లా.
ఇంకొందరికి చెప్తూ వెళ్తారు.
మళ్ళీ మీరు ఇంకో విషయం తెలుసా? మేము దహన కార్యక్రమాలు ఉదయం పూటనే చేస్తాము.
మట్ హ్మ్.
రాత్రిపూట చెయ్యం మేము. 6 తర్వాత మేము చెయ్యము.
ఓకే.
ఉదయం పూటనే చేస్తాం మేము. మళ్ళీ ఇంకోటి మా దాంట్లో చనిపోయినప్పుడు అక్కడికి ముస్లిం వాళ్ళు కానీ, పక్కన చుట్టుపక్కన అన్న వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు అక్కడికి. మేము చనిపోయిన మాకు అక్కడ సపోర్ట్ చేస్తా ఉంటారు.
హ్మ్.
ఇది అవి తెచ్చివ్వడం అన్నీ చేస్తూ ఉంటారు అక్కడ మాకు. సో, అది చెప్పులతో కొట్టుకొని అంతా కూడా లేదు అదంతా కూడా.
హ్మ్.